సూర్యుడిపై జరిగే పేలుళ్ల శబ్దం మనకు ఎందుకు వినపడదు? సూర్యుడి గోళ వ్యాసార్థం 7 లక్షల కిలోమీటర్లకు పైనే ఉంటుంది. సూర్యుడి కేంద్రక సంలీన చర్య అంతర్భాగం లోపల 2 లక్షల కిలోమీటర్ల లోపే పూర్తవుతుంది. ఆ తర్వాతి పదార్థంలో ఈ శక్తి సంవహనం, వికిరణం పద్ధతుల్లో ఉపరితలానికి వ్యాపిస్తుంది. ఆ వేడి తాకిడికి మరుగుతున్న గంజిలాగా సూర్యుడి ఉపరితలంపై భీకరమైన పొంగులు వస్తుంటాయి. వీటినే సౌర జ్వాలాకీలలు అంటారు. అయితే అక్కడ బ్రహ్మాండం బద్దలైనట్టుగా శబ్దం వస్తున్నా అది మన భూమి వరకు వినిపించదు. ఎందుకంటే సూర్యుడికి భూమికి మధ్యన దూరం 15 కోట్ల కిలోమీటర్లు. ఈ ప్రదేశమంతా కేవలం శూన్యం. శూన్యంలో కాంతి ప్రసరిస్తుందిగాని శబ్దం ప్రయాణించలేదని మీరు వినే ఉంటారు. సూర్యుడికి భూమికి మధ్య విస్తారంగా శూన్య ప్రదేశం ఉండడం వల్లనే మనం భీకరమైన సూర్యుడి శబ్దాల్ని వినలేము. కూల్డ్రింక్ బాటిల్లో వెలితి ఎందుకు? పండుగలు, పార్టీలు, ఫంక్షన్లో ముందుగా కనిపించేది కూల్డ్రింక్ బాటిల్సే. కాలంతో సంబంధం లేకుండా మంచి నీళ్ల తర్వాత ఎక్కువగా తాగేవి కూల్డ్రింక్సే. ఇక వేసవిలో వీటి వినియోగం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే మీరు ఎప్పుడైనా కూల్ డ్రింక్ బాటిల్ను పరిశీలిస్తే పైన కాస్త ఖాళీ ఉంటుంది. అలా ఖాళీ ఉంచడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. కూల్డ్రింక్లో కార్బోనేటెడ్ వాటర్ను కార్బన్ డయాక్సైడ్ గ్యాస్తో మిక్స్ చేస్తారు. సాధారణంగానే కార్బన్ డయాక్సైడ్ ఒత్తిడిని సృష్టిస్తుంది. అలాంటి సందర్భంలో బాటిల్ నిండు డ్రింక్ను నింపితే ఆ ఒత్తిడికి బాటిల్ పగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపెనీలు బాటిల్లో కొంచెం ఖాళీని వదిలేస్తాయి. దీంతో కార్బన్ డయాక్సైడ్ ఒత్తిడి బాటిల్పై పడకుండా ఖాళీ ప్రదేశంపై పడుతుంది. అంతేకాకుండా అలా ఖాళీ వదలడం వల్ల ఎక్కువ కాలం డ్రింక్ ఫ్లేవర్ చెడిపోకుండా ఉంటుందట.